Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న చూస్తున్నాం. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కొన్ని కుటుంబాల మొత్తమే కులం అని. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కొన్ని కుటుంబాల మొత్తమే కులం అని ఎవరు వ్యాఖ్యానించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కుటుంబాల మొత్తం కులం అని హెర్బర్ట్ రిస్లే వ్యాఖ్యానించాడు. హెర్బర్ట్ రిస్లే అనే వ్యక్తి ఒకే పేరును కలిగి ఒకే పూర్వీకుడి సంతతి అని భావిస్తూ ఒకే సజాతీయ సముదాయంగా మెలుగుతూ ఉండే కొన్ని కుటుంబాల మొత్తమే కులం అని వ్యాఖ్యానించారు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ప్రశ్న చూద్దాం. తెలంగాణలో దక్షిణ కాశీగా పేరొందిన దేవాలయం ఏది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న, దక్షిణ కాశీగా పేరొందిన దేవాలయం ఏది? అలాగే పశ్చిమ కనుమలు తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లాలో మొదటగా ప్రవేశిస్తాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడే దేవాలయం వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం. వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడుతుంది. అలాగే పశ్చిమ కనుమలు తెలంగాణ రాష్ట్రంలో మొదటగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశిస్తాయి. మొదటగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశిస్తాయి. మరొక ప్రశ్న, మూడవ ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడో ప్రశ్న నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. An operational research approach to Indian planning of 4 sector model. చూడండి, an operational research approach to an Indian planning of 4 sector model పుస్తక రచయిత ఎవరు? పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. An operational research approach to an Indian planning of 4 sector model పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే మహాలనోబిస్ అనే వ్యక్తి ఈ పుస్తకాన్ని రచించారు. An operational research approach to Indian planning of 4 sector model పుస్తక రచయిత మహాలనోబిస్. ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న కామెంట్ రూపంలో తెలియజేయండి దీని జవాబును. విద్యార్థులు రోజువారీ కార్యకలాపాల్లో వార్తాపత్రికల పఠనాన్ని, చూడండి, వార్తాపత్రికల పఠనాన్ని తప్పనిసరి చేయాలని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల ఆదేశాలు జారీ చేశాయి? విద్యార్థుల రోజువారీ కార్యకలాపాల్లో వార్తాపత్రికల పఠనాన్ని తప్పనిసరి చేయాలని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల ఆదేశాలు జారీ చేశాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.